ఏమండి యాదవులు అన్నారు. యాదవులు అంటే ఎవరండి?
ఎవరండి?
అమరులు యాదవులై పుట్టారు. అమరులు అంటే ఎవరు?
ఎవరు?
దేవతలు.
దేవతలు.
ఎలా?
ఎలా?
యుగముల నాలుగు, త్రేతాయుగం, కృతాయుగం, ద్వాపారం, కలియుగం, నాలుగు యుగాలు. ఈ నాలుగు యుగాలు ఏమంటే పడుమాడుకుంటూ వస్తున్నారు. ఆ వస్తూ ఉండటంలోనే యాదవులు అన్నారు.
అన్నారు.
అయితే మరి అది మొదట ఎలా పుట్టారంటే మందాద్రి తరవంగా మరి గోవు పుట్టే, గోవు ఎంట గోపాల రక్షకుడు పుట్టే, ఆయగము పడుమారి ఆది ఎందుండే, అతనికి సాక్షులు అఖిల దేవతలు, మెచ్చే సంతానమిచ్చారు జయంతునకు.
మరిగోవు పుట్టే, రక్షకుడు పుట్టే,
జయంతుని కుమారుడు శివనందనుడు, శివనందన కుమారుడు అంశనందనుడు, అంశనందన కుమారుడు ఆదినారాయణ, ఆదినారాయణ కుమారుడు బ్రహ్మ, బ్రహ్మ కుమారుడు భృగమాముని, భృగమాముని కుమారుడు ఆదేశ బ్రహ్మ, ఆదేశ బ్రహ్మ కుమారుడు సూర్యుడు, సూర్యుని కుమారుడు శనేశ్వరుడు, శనేశ్వరుడు కుమారుడు నైనేంద్రుడు, నైనేంద్ర కుమారుడు కాలశంకరుడు, కాలశంకర కుమారుడు త్రిశంకరుడు, త్రిశంకరంద్ర కుమారుడు హరిశ్చంద్రుడు, హరిశ్చంద్రుడు కుమారుడు లోహితుడు, లోహితుడు కుమారుడు దుందుమారాజు, దుందుమారాజు కుమారుడు యమనాసు, యమనాసు కుమారుడు మాంధాత, మాంధాత కుమారుడు ఓదాత్మ సాగరుడు, ఓదాత్మ సాగర కుమారుడు ఢిల్లీబు, ఢిల్లీబు కుమారుడు భాగీరథుడు, భాగీరథ కుమారుడు మొగిలి, మొగిలి కుమారుడు పులివరి, పులివరి కుమారుడు హరి, హరి కుమారుడు హజుడు, హజుడు కుమారుడు దశరథుడు, దశరథుడు కుమారుడు శ్రీరాఘవుడు, శ్రీరాఘవుడు కుమారుడు కుశలవులు, కుశలవులు కుమారుడు కుంచగోపాలకుడు, కుంచగోపాల కుమారుడు ఆనంద గోపాలకుడు, ఆనంద గోపాల కుమారుడు తేళ్ల గోపాలకుడు, తేళ్ల గోపాల కుమారుడు వసుదేవుడు, వసుదేవుని కుమారుడు శ్రీకృష్ణుడు, శ్రీకృష్ణుడు కుమారుడు మన్మధుడు, మన్మధుడు కుమారుడు ఇంద్రదేవేంద్రుడు, ఇంద్రదేవేంద్ర కుమారుడు హంబోజి, హంబోజి కుమారుడు ఘటంబోధి, ఘటంబోధి కుమారుడు రాయంబోధి, రాయంబోధి కుమారుడు వీరంబోధి, వీరంబోధి కుమారుడు కంచంబోధి, కంచంబోధి కుమారుడు కనకంబోధి, కనకంబోధి కుమారుడు యయాతి, యయాతి కుమారుడు అంధకుడు, అంధకుడు కుమారుడు కవ్వలావల గంగురాజు, కవ్వలావల గంగురాజుకి ఐదుగురు కుమారులు.
అందుకుడు, కౌలాల గంగురాజు. ఐదుగురు కుమారులు.
అయితే అక్కడ కవ్వలావలకు వచ్చింది, ఇక్కడ ఆవల ఒలురాజు అన్నది.
ఆవల ఒలురాజు.
వెంటనే ఇంటి పేరు చేంజ్ అయింది.
అవును.
అక్కడ కవ్వలావల, ఇక్కడ ఆవల.
ఆవల.
కవ్వలావల గంగురాజు కుమారుడు ఆవల ఒలురాజు అంటున్నారు.
ఆవల ఒరురాజు.
అది ఆవల ఇది ఆవల అని అనుకోండి. ఆ ఒలురాజు కుమారులు ఐదుగురు, సింహాద్రిరాజు, పెద్దిరాజు, ఎరనోకరాజు, నరనోకరాజు, కడగట్టవనే పోలురాజు.
ఐదుగురు. పోలురాజు.
ఐదుగురు తోడ ఆడబిడ్డ కొమరమ్మ గారు జన్మించింది.
ఆడబిడ్డ కొమరమ్మ.
ఈ ఆడబిడ్డ కొమరమ్మ గారు జన్మించింది. అప్పుడు వీరు ఎలా ఎక్కడున్నారండి?
ఏమున్నారండి?
యలమంచిలో ఉన్నారు.
యలమంచిపురి
యలమంచిపురిపట్నం పరిపాలిస్తున్నారు. తనయల పెంచు తమ్ములద్దాను మనుజాతిపతి యలమంచిపురి నుండి యలమంచిలో ఉన్న ఇంత లోపల ఇక్కడ నుంచి ఏ చరిత్ర తీసుకోవాలంటే ఎటు పోవాలంటే అటు పోతాం.
యలమంచిపురి.
ఇక. అలాగే యలమంచిపురిలో ఉన్న సమయంలో ఎవరండి?
ఎవరండి?
ఆ యొక్క మహానుభావుడు ఆవుల ఉలరాజు కుమారుడు పెద్దిరాజు గారు సంతానము లేక సరివారిని వలసి సంతానము లేక సరివారిని వదలు.
ఎవరండి?
అయ్యా పుత్రులు లేక పుణ్యభూములు వదలు.
దేవతా
ఇక కానుకల కొరకయ్యా కన్నవారిని వదలు. ఎవరండి చూడండి, సంతానము లేని వారిల్లు సావిడి కొట్టాలు, దీపము లేని వారిల్లు దిక్కులేని మఠము, సుతులు లేని వారింట్లో సూడదోషము, పాలం లేని వారింట్లో బసవదేవుడు పాలారగించడం, శిలలేని గుడి చీకటి కోన, శిలలేని గుడి చీకటి కోన, సారాసారము లేని వంట, జాంకారము లేని గంట, నీరిస్తారము లేని కుంట.
ఏమండి సావిడి కొట్టం, దిక్కులేని మఠం, అవును, పాల, అవును, చీకటి కోన, చీకటి కోన, వంట, గంట, కుంట.
అంటే దీని అర్థాలు ఏంటండి?
అర్థం ఏమిటయ్యా?
సారాసారము లేని వంట అంటే ఇక్కడ ఈ ఫంక్షన్ జరుగుతుందండి, అందులో ఉప్పు ఎక్కువైద్దో కారం ఎక్కువైద్దో, ఒకళ్ళకి నచ్చిద్దో ఒకళ్ళకి నచ్చింది, అది పనికిరాదు.
అవును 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 అవును
మరి చెరువు పోంచారు, అందులో నీరు స్థానం రాకపోతే వనరు లేకపోతే అది వేస్టే కదా, అంతేనా?
అవును అవేంటి? అవును అవును
అది దాని అర్థం. సారాసారములైన వంట, జాంకారములైన జాంకారములైన గంట అంటే శివాలయం కట్టించారు, ఇంతలా ఏనుగు సిరసలో గంట తెచ్చిండు, అది సతుకు సతుకు అంటది.
అవును చదువుకో ఉంటుంది.
కంచు మోగినట్టు కనకమ్మ మోగురా.
ఆహా, కనకాంబరం మోగును,
కంచు ఎలా మోగిద్దండి? కంచు ఎలా మ్రోగిద్ది?
గన్గన మోగిద్ది,
గనకన కంచు మ్రోగినట్టు కనకము, కనకం అంటే బంగారం, మరి బంగారం ఎలాగ మోగిద్ది?
బంగారము మోగదు.
అలాగనే ఆ యొక్క సంతానము లేక మహానుభావుడు కళ్యాణ పట్నం వచ్చాడండి. ఆ కళ్యాణములో ఎవరున్నారండి?
ఎవరుంటారండి?
అలనాడు ఇయ్యాలంటే మొత్తం క్యాస్ట్లు మొత్తం కంబైండ్ అయినాయో కాలేదో తెలియదు, కానీ కళ్యాణగిరిపట్నం అంటే మొత్తం మారాక్షవారు.
అవును, మార్చరాజు,
మారాక్షవారు అనగా ముతరాజులు, ముతరాజు వారు.
ముతరాజులు, ముతరాజు వారు
ఆ యొక్క పట్నం వచ్చిన తర్వాత కళ్యాణ సోమేశ్వరుని దర్శించిన తర్వాత కళ్యాణ సోమేశ్వర వరప్రసాది కాటమరాజు జన్మించాడు.
కాటంలో జన్మించాడు పెద్దిరాజుకి.
ఆవల పెద్దరాజుకి జన్మించిన తర్వాతే మరి పెద్దమాదేవి ఉంది కదండి, మరి ఇక ఆమె ఏమనుకుంటుంది, కులం ఉద్ధరించడానికి కొడుకు ఒక్కడు చాడు, గోత్రాల వెతక కుమార్తె కావాలి నాకన్నది అని.
ఉన్నది మా తల్లి కొడుకు ఒక్కడు ఆ కుమార్తె కావాలా? ఏమండో
అప్పుడు మళ్ళీ కాశీశ్వర అక్కడికి వెళ్ళి, అయ్యా శాపము లేవమ్మా జలజోకరానా,
జై బాబా
శ్రీ మల్లికార్జున అయ్యా చేవించ బ్రొక్కో, ఇక అమరంగా గణపతినయ్యా ఆత్మలో తలసో.
జై బాబా.
ఆ యొక్క కాశీశ్వనాథుని ప్రార్థిస్తే ఆయన ప్రదర్శమే పెద్దబాబు ఆగు, ఏమి వరం కావాలి నీకన్నా?
ఏమిటి?
నాకు కులం ముద్రసిన కొడుకును ఒక్కడిని ఇచ్చావు, గోత్రాలు వెతిక పాడ కుమార్తె కావాలన్నాడు.
కుమార్తె కావాలా?
నేను మగపిల్లగాడిని ఇచ్చే అర్హుణ్ణే కానీ ఆడకూతురునిచ్చే అర్హత నాకు లేదు.
నాకు లేదు.
మరి ఏం చేయాలయ్యా, మేము సంతానం లేక సరివారిని వదలే, పుణ్య భూములు కూడా వదలే, పా తామరాకులటువంటి బలగాన్ని కూడా తల్లడింపజేసి వద్దన్న కళ్యాణం వైభవం వచ్చాము కాబట్టి నాకు కావాల్సింది అన్నాడు.
వదల.
అయితే నా గుడి ముందు పాప పిండర శక్తి అనే ఒక దేవత ఉంది.
ఎవరండి?
పాప పిండర శక్తి, ఆమెను ప్రార్థించు. ఆమెను ప్రార్థిస్తే అప్పుడు ఆమె ఏం చెప్పిద్దో, ఆమె ఆడపిల్లని ఇచ్చిద్దో ఏం చెప్పిద్దో అక్కడికి వెళ్ళమన్నాడు.
ఆడికెళ్ళు.
అప్పుడు పెద్దమాదేవి ఆ యొక్క పాప సింహర శక్తి దగ్గరకు వచ్చింది. అక్కడికి వచ్చి ఆ యొక్క మహాతల్లిని ప్రార్థిస్తుంది.
ఎలా ఎలా అంటే
ఎలా ప్రార్థిస్తుంది? శ్రీ పార్వతే నందన గజానన, శ్రీ పార్వతే నందన, ఇందో దారానే చోత ఇలా మీద పాలేట, ఇందో దారానే చోత ఇలా మీద పా ఇందో దారానే చోత ఇలా మీద పాలేట, వందన మీదోటకుమా గజానన, శ్రీ పార్వతే నందన. అలా ప్రార్థించిన తర్వాత ఆ మహాతల్లి ప్రత్యక్షమై, ఏ పెద్దమ్మ ఆగు, ఏంటన్నా ఏమరో కాకూడదు, ఏమి వరం లేదు, నాకు ఒక ఆడపిల్ల కావాలన్న.
ఏమిటమ్మా? ఆడపిల్ల కావాలా?
ఆడపిల్ల కావాలంటే నేను శక్తిని కానీ నేను దేవతను కాను కదా, నేను దైవాన్ని కాదు కదా అన్నది.
అవును.
ఏమో మరి ఆ యొక్క కళ్యాణ సోమేశ్వరుడు నీ దగ్గరకు పంపించాడు అన్నాడు.
స్వామి పంపించాడు.
పంపించాడా? అయితే నేను ఆడపిల్లని ఇవ్వటానికి నేను అర్హత లేదు కాబట్టి, నువ్వు కోరుకుంటున్నావు కాబట్టి నేనే పడుమారి నీ గర్భాస్థమందున జన్మిస్తా.
అర్హత లేదు. నేనే పడిమారు.
నా పేరు పాప
పాపనక్షి
పాప పిండల శక్తిని, నేను పాపనాక్షిని అయ్యి నీ గర్భంలో ధరిస్తా.
శక్తి.
కానీ అయితే చూసావా, నేను నీ గర్భాస్థమందున జన్మిస్తా జన్మిస్తా కానీ నేను పుట్టడం వెంటనే నీ కులము కానీ నీ గోత్రము కానీ నీ నక్షత్రం కానీ ఏమీ మిగలవు.
పాపనక్షి ఏమంటావు? ఏమి మిగులు?
మరి నేను పుడితేనే పాప గడియలలో పుడతా. పుట్టు భూధరం నాడు రెడపట్ట బయట వెళ్ళ పుడతనే పాపమ్మ భూమి దన్ని పుట్టే పుట్టు బోధవారము పట్ట బయట వెళ్ళ ఎదురుగాళ్ళ పుడతా.
నడబెట్టి ఎదురుగాలి పుడతా.
నేను పుట్టిన ఐదు రోజులకే యానాలు, యానాలు అంటే ఐదు రోజులండి. యానాల కాడ నుంచే ఇక మీకు యుద్ధాలు మొదలవుతాయి.
యుద్ధాలు మొదలవుతాయి.
యుద్ధాలు మొదలయ్యి అప్పుడు మీ వంశం మొత్తం కూడా ఏమి మిగలదు.
నీ మనసు ఉండదు.
అలా ఇష్టమైతే నేను జన్మిస్తున్నాను. ఏమనుకున్నది కదా పెద్దమ్మాదేవి, అయ్యా సంతానం అలాగ నేను సరివారిని మొదలు.
నాకు ఆడపిల్ల కావాలా? పెద్దమ్మా
ఇక పుత్రులు లేక నేను పుణ్యభూములు వదలు.
పెద్దమ్మ
ఇక కానుకల కొరక నేను కన్నవారిని వదలే.
పెద్దమ్మ
ఇక తామరాకులు బలగాన్నే తల్లడింప చేసే.
పెద్దమ్మ.
అందరిని వదులుకొని ఎలమంచిలో వదిలిపెట్టి వస్తేనే మరి కులవంతరసానికి కొడుకు ఒక్కడు చాలు,
ఆహా! అవును.
ఒక్కడు
గోత్రాలు వెతికే కుమార్తె ఒక్కడు చాలు అన్నారు.
కుమార్తె కావాలి నాకు.
ఆహా!
మరి మడిగల పన్నెండు మంది వేల,
కుమార్తె కావాలా? ఆహా!
మంది వేళ
మడిగల పన్నెండు మంది వేలంటే
మంది వేళంటే
ఆహా!
పన్నెండు మంది కుమారులు కంటది ఒక అమ్మ.
అమ్మ.
ఇందులో ఒక్కడే ఉంటాడు తల్లిదండ్రికి బువ్వ పెట్టేవాడు,
అవునవును.
అవును
తల్లిదండ్రుని దగ్గరకు తీసి అన్నం పెట్టేవాడు ఒక్కడే ఉంటాడు.
ఒక్కడే ఉంటాడు.
ఒక్కడే ఉంటాడు.
ఈ పదకొండు మంది ఏస్టే ఏస్ట్ కాలే.
వేస్టే.
అవును,
అవును.
అలాగ సుక్కల్లో చంద్రుడు ఒక్కడు చాలు. సుక్కలు ఎన్నండి ఎవరన్నా లెక్కిస్తారా?
ఆహా! లెక్కేయలేము.
లెక్క పెట్టలేం.
లెక్క పెట్టలేరు. మరి అందులో చంద్రుడు ఒక్కడుంటే ఎంత ప్రకాశిస్తాడు?
లెక్క పెట్టలేము.
అవును,
అవును.
అలాగనే పన్నెండు మంది కుమారులలో ఒక్క కుమారుడు చాలు తల్లిదండ్రికి అన్నం పెట్టడానికి.
ఆ! అవును.
అదంగానే మడగల పన్నెండు మంది వేలన్నారు, సుక్కల్లో చంద్రుడు ఒక్కడు చాలన్నారు, కులమిద్రశానికి కొడుకు ఒక్కడు చాలన్నారు, గోత్రాలు వెతిక పాడ కుమార్తె ఒక్కటి చాలన్నారు.
ఆహా! ఆహా! అవును. ఆహా!
నలుగురు కుమారులు, నలుగురు కూతుర్లు ఉంటారు.
ఉంటారు
అవును.
ఒక అమ్మకి ఏడుపు వచ్చింది, ఒక అమ్మకి ఏడుపు రాదు.
రాదు.
ఏడుపు రాదు.
ఇక బాగా ప్రేమ కుమ్మరిచ్చింది కళ్ళమన్నీళ్ళు.
ఆ! ఏడుపు. అవును.
ఇక వీళ్ళు అమ్మటంలే ఒకటిదే మూతికి గుడ్డ పెట్టుకోవటం అన్ను
ఆ! ఒకటిదే.
ఒక అమ్మ ప్రేమ ఏరి
ఆ!
ఏమో కుమ్మరిస్తూనే ఉంటుంది, కళ్ళమని నీళ్ళు కారుతూనే ఉంటాయి కొండలో కొండలో.
అవును. ఆహా!
వీళ్ళే ఏడిచినట్టు నటిస్తారు, ఎట్టు కూడా అంటుంటారు.
అవును.
అలాగా అనుకున్నది మహాతల్లి, నాకు ఇష్టమే అన్నది.
హ్మ్. ఆహా! అవును.
అప్పుడు పాప పిన్నర శక్తి పడుమారి పెద్దమాదేవి గర్భాశమందున పాపనాక్షై జన్మించాదండి.
పెద్దమ్మాదేవి.
పెద్దమ్మాదేవి
పెద్దమాదేవి గర్భాశమందున పాప పిన్నర శక్తి పడుమారి పాపనాక్షై జన్మించాది.
ఆహా! జన్మించింది.
ఆ జన్మించిన సమయంలోనే ఇక ఆమె ముందే చెప్పింది కదా, నేను ఎప్పుడైతే భూమి మీద పడుతున్నో ఇక
అవును. ఆ! ఆహా! ఆహా!
పడతాను యుద్ధాలు స్టార్ట్ యాదవులలో.
అప్పుడే యుద్ధాలు స్టార్ట్ అవుతాయి అన్నది కదా.
యుద్ధాలు స్టార్ట్ అయ్యింది.
ఇక లేఖ రానే వచ్చింది పెద్దరాజుకి.
ఆహా! ఆహా!
ఏం లేక వచ్చింది,
ఏమి లేక ఏ
ఆ!
ఎక్కడి నుంచి వచ్చింది?
ఏడా
యాడ నుంచి వచ్చింది?
ఆ పట్టణముకు ఉత్తర భాగమునందున,
ఆహా!
ఉత్తర భాగం ఉందినా
ఆ పట్టణానికి ఉత్తర భాగమునందున ఖండ మొండముల కోట ఉంది.
ఆ! ఆహా!
ఆ కోట తీరు ఎలా ఉంది నాయన?
కలుపు కంకురాజు.
ఆహా!
దిట్టమగయా కోట తీరు దలపదాను, దిట్టమగయా కోట తీరు దలపదాను, కోటల మేడలో కొత్తడంబులోను, వాటముగ ఎనిమిది వాకిళ్ళు దిండ్లో, వడగల చిత్రంలోకి వసమగానట్టే, పొడవలో ఎంతగల పొడవైన కోట, యోసనమ ఎడపో ఎక్కదే పంపు, ఏయ్! ఆ కోట వర్ణం ఎలా ఉందండి?
ఎలా ఉంది?
యోజనం ఎడలిపోయి ఎక్కువ దీపంబు తేజంబుతో గల తెలివైన కోట, కక్కసభ రాజులకు కంటెనుస కక్కసభ రక్తము ఏరులున్న కోట, తట్టు తట్టామడ ధరిదాపలేదు కట్టించినట్టు శృంగారమన్న కోట.
తెలివైన కోట. అవును అవును. శృంగారముగా
ఆ కోటలోకి ఒకళ్ళ పోటాలు ఈగ వాలటానికి వీలు లేదు.
ఈగ లేదు, దోమ లేదు.
అలాంటి యొక్క కోటలో ఉండడం వాలికేతవరాజు ఆయన లెటర్ పంపించాడు, పెద్దరాజుకు పంపించాడు.
వాళ్ళకి మరాదు పెద్దరాజుకి.
ఎందుకు పంపించాడంటే కళ్యాణగిరిపట్నం వచ్చిన తర్వాత ఈయన రాకముందు వాలికేతవరాజు పక్షులు గండపేరెండాల పక్షులు, గండపేరెండాల పక్షులు అంటే రెండు శిరములు, రెండు శిరములకు రెండు వేణుగులు, రెండు కాళ్ళకు రెండు వేణుగులు, నాలుగు వేణుగులు తన్నకొచ్చే బలం గల పక్షులు అవి.
ఎందుకయ్యా? గంట పక్షులు వేణుగులు ఆస్తము గలవాడు.
నాలుగు వేణుగులు ఒక్క పక్షి తన్నకొస్తుంది.
అవును
రెండు శిరమతో రెండు వేణుగులు, రెండు కాళ్ళతో రెండు వేణుగులు, నాలుగు వేణుగులకు తన్నకొచ్చే పక్షులు ఈ గండ బెరండాల పక్షులు, అంత బలం గల పక్షులు ఈ యొక్క కళ్యాణగిరి పట్నం మీదకి వచ్చి ఈ యొక్క దూడల్ని మేక పిల్లల్ని ఇవన్నీ తీసుకుని వెళ్తున్నాయి.
అవును. గండబెర పక్షములు. అవును
అదే పెద్దరాజు కళ్యాణం వచ్చిండు కాబట్టి యాదవరాజు మొన్న ఒక సమయంలో ఆదరించుండు అని చెప్పి అవి రాకుండా పోయినాయి.
అవును అవును.
పోయేసరికి మరి ఇతనికి సంతానం కలిగింది కదండి. ఎక్కడి నుంచో వచ్చిన యాదవరాజుకి ఏడా కళ్యాణం ఏడా, మరి కాశీ ఏడా, ఇక్కడెక్కడ?
కలిగింది కదా. అవును. కాశీ ఎక్కడ? మూడు వందల అరవై ఐదు సంవత్సరాలు.
కాబట్టి ఆయనకే మన కళ్యాణ సోమేశ్వరుడు వరప్రసాది వరం ఇచ్చాడు. మరి అక్కడ ఉండ మారాక్ష వారు అంటే ముతరాక్ష వారు, మరి ఆ మారాక్ష గంగురాజు ముద్దమ్మ కూడా సంతానం లేదు.
కాటమేశ్వరుడు మా ముదిరాజు వారు లేదు.
వీరు అనుకున్నారు కదా మనం కూడా పోయి దర్శిద్దాం, ఎక్కడి నుంచో వచ్చిన యాదవరాజుకి కులముద్రరాజు కొడుకునిచ్చాడు, గోత్రాలు వెతికి పడ కుమార్తెనిచ్చాడు, మరి మన దేవుడు మనకు సాయం చేయడా, మనం ఇరవై నాలుగు గంటలు మొక్కుతున్నాం కదా అనుకొని వీరు మొక్కారు.
అవును అవును చేస్తాడు. మొక్కారు.
అప్పుడు ప్రత్యక్షమై అన్నాడు, మీకు ఇస్తా, వారికి ఇచ్చినట్టు మీకు ఇస్తా, కానీ నాకు మూడు గుండాలు కావాలా.
మూడు గుండాలు.
మూడు గుండాలు, నీళ్ళ గుండం, నీళ్ళ గుండం ఒకటి, రక్తగుండం, పాలగుండం.
ఏమి గుండాలు ఏమిటి?
ఈ మూడు గుండాలు నింపి ఈ మూడు గుండాల స్థానం చేసి మీరు నా గుడి చుట్టూ ప్రదర్శన తిరిగితే మీకు కూడా ఆయనకి ఇచ్చిన పెద్దిరాజు గారికి ఇచ్చినట్టే మీకు ఒక కుమారుని ఒక కుమార్తెని ఇస్తానన్నారు. మరి మూడు గుండాలు కావాలని నీళ్ళ గుండం అంటే చేయగలుగుతాం చేయగలుగుతాం.
నీలగుండం వచ్చేది, పాలగుండం వచ్చేది.
పాలు మాత్రం అన్ని పాలు అప్పుడు ఆడి అప్పుడు ఉన్నాయా?
లేవు లేవు.
లేవు. మరి రక్తగుండం అంటే రక్తగుండం అంటే ఎన్ని మనుషులను కోయాలన్నా, ఎన్ని ఏటలను కోయాలన్నా, ఎన్ని ఏటలు కొస్తే రక్తం నిండిద్ది అనుకొని మన పడి ఉండారు.
వామ నిండదు.
అయితే ఈ మహానుభావుడు పెద్దరాజు గారు పైన కాడ నుంచి గంగురాజుకి పెద్దరాజు గారికి పరిచయం అయింది.
పరిచయం
అప్పుడు ఆయన చింతాకాంతుడు నిలబడ్డాడు.
మహానుభావుడు.
ఏమయ్యా రోజు కేల విలాసంగా నవ్వుతా ఉండేవాడివి, ఏమైంది నీకు గంగురాజా, ఏంది దిగులుగా ఉన్నావేంటి ఇప్పుడు?
ఏమిటయ్యా దిగులుగా ఉన్నది ఇక.
దిగులంటే ఏం చెప్పానయ్యా, మరి మీకు సంతానం ఇచ్చిండు, ఎక్కడి నుంచో వచ్చిన మీకు సంతానం ఇచ్చిన మన కళ్యాణ సోమేశ్వరుడు మాకు కూడా సంతానం లేదు, మేము కూడా పోయి మొక్కాము. మరి మూడు గుండాలు కావాలన్నాడు. నీళ్ళ గుండం అయితే నేను చేయగలుగుతా, కానీ మరి పాలు ఆడ తెచ్చాను, మరి రక్తం ఆడ తెచ్చాను అన్నాడు. ఓహో, ఇదే నీ చింత, మరి నాకు చెప్పుకోవచ్చుగా.
అవును చెప్పు చెప్పోయా.
ఇంకా నువ్వు నువ్వు నీళ్ళగుండం కూడా తయారు చేసుకో, పాలగుండం రక్తగుండం అది నాకు వదిలిపెట్టేసి ఆయన నేను బాధ్యత చూసుకుంటున్నాను. చూసుకున్న తర్వాత మూడు గుండాలు తవ్విచ్చాడు.
మూడు గుంటాలు
వనర తొంభై మంది వడ్డే ఒప్పరలా,
పెద్దిరాజా
వనర తొంభై మంది వడ్డే ఒప్పరల పార్ల వేయనోరు, గడ్డ పారల వేయనోరు.
పెద్దిరాజా
మరి ఇవాళ మిషన్లు వచ్చాయి, మిషన్లు జేబీసీలు వచ్చినాయి. గంటలో అయ్యే పని అర్ధ గంటలో అవుతుంది, రెండు రోజులు పట్టేది అర్ధ గంటలో అయిపోతుంది. కాబట్టి మరి అప్పుడు మిషన్లు లేవు కాబట్టి ఏ మట్టి పని చేసినా, బావి తవ్వినా, ఏది చేసినా ఒడే రాజులే, ఒడే రాజులే, ఒడే ఒప్పర్లు, ఒడ్డెరాజులు.
ఒడియ రాజులు అంటే ఎవరు? ఒడ్డెరోళ్ళ?
ఒడయ రాజులు అంటే ఒడ్డెర్రు, ఒడ్డెరోళ్ళు, ఒడ్డెరోళ్ళు, ఒడ్డెర కులం.
ఒడ్డెర సామాజిక వర్గం, ఒడ్డెర కులం.
ఒడయ రాజులు అనేది వాళ్ళని కూడా రాజులు అనేవారు. అయితే ఒడయ రాజులు అయితే అలనాడు ఈ మిషన్లు లేవు, జేబీసీలు లేవు, మొత్తం కూడా ఏ మట్టి పని చేసినా ఒడయ రాజులు అంటే ఒడ్రోళ్ళు.
అవును.
పాలన వైనూరు గడ్డ పాల వైనూరు మూడు గుండాలు దువ్వించాడు. మూడు గుండాలు దువ్వించి ఆడబెట్టాడు. నీళ్ళ గుండం ఆయన నింపుకున్నాడు. మరి పాలు కావాలా?
పాలు కావాలి.
మరి పాలు కావాలంటే ఆడ నుంచి వస్తాయి, ఎడ నుంచి వస్తాయండి?
ఎక్కడ వస్తాయి? ఆవులు,
అప్పుడు యాదవులకి ఎన్నితో కామధేనువులు, ఏడు లక్షల భోనావులు, కుదురుకుంటే ఆరామడ, చెదిరితే పన్నెండాడ పరమనాటి గోకులు పశువుల మందప్పుడు యాదవులకి పశువుల మందప్పుడు.
పశువుల మంద, యాదవులకి
అయితే కళ్యాణం నుంచి అదే కళ్యాణం వచ్చేటప్పటికే ఈయనకి సంతానం లేదు కాబట్టి ఆ గోవులకు కూడా సంతానం లేదు అక్కడ యలమంచిలో ఉన్నప్పుడు.
సంతానం లేదు, లేదు.
ఇక్కడికి కళ్యాణం సోమేశ్వరుడు ద్వారా వచ్చిన తర్వాత సంతానం కలిగింది కాబట్టి కాటమరాజు పాపనాక్షి జన్మించిండు కాబట్టి ఆ గోవులకు కూడా సంతానం అందింది, సంతానం అందింది.
అవును, సంతానం అనేది
ఆ యొక్క గోవుల్ని పేరు పేరు వరుసన పెద్దరాజు పిలుస్తున్నాడు.
ఎలా?
సొరధేనవ రావమ్మనేవా, సొరధేనవ రావమ్మనేవా, సుందరైన రావమ్మనేవా,
సుందరామ రామమ్మనేవో,
పాలబింద రావమ్మనేవా,
సుందరామ రామమ్మనేవో,
పాలబింద రావమ్మనేవా, ఓ పాంచాలే రావమ్మనేవా, ఓ చాలా కొడుకోల కన తల్లి రావే.
పాలగజ్జ రామమ్మనేవో, పాలగజ్జ రామమ్మనేవో, పాలగజ్జ వచ్చి
ఏ పేరు పేరు వరుసన ఆవుల్ని పిలిచి, ఇదిగో చూడండి, ఆవుకు అరచేతి గుంటడు.
ఆహా. అవును.
అరచేతి గుంటడు అంటే ఇదండి, ఇందులో ఎన్ని ఉంటాయి? ఇది ఈ అరచేతి గుంట.
ఆహా.
ఈ అరచేతి గుంటలో ఎన్ని ఉంటాయి?
ఆహా.
ఆవుకు అరచేతి గుంటడు పాలే పిండితే పాలగుండం తయారైపోయింది.
ఆహా.
అయిపోయిందా?
అయిపోయింది.
మరి రక్తగుండం కావాలా?
అవును.
మరి ఎంతమందిని మన ఎంతమందిని మనుషులను కోయాలా?
రక్తం ఎలా వచ్చింది? ఆహా.
ఎంతమందిని మనుషులను కోయాలా? ఎన్ని ఏటలు కొయ్యాలా?
ఎక్కడ అందరూ కోసినా రాదు.
ఎన్ని పశువులు కొయ్యాలా అనుకున్నాడు మహానుభావుడు.
అవును. ఆహా.
ఖండమండముల కోట్ల వాలకేత రాజు గండ భిరండాల పక్షులు.
ఆహా.
ఆ పక్షుల బలం ఎంత?
ఆహా.
రెండు శిరస్సులు, రెండు శిరస్సులకు రెండు వేనుగులు, రెండు కాళ్ళకు రెండు వేనుగులు, నాలుగు వేనుగులు తన్నకొచ్చే బలం ఉంది.
ఆహా. ఆహా.
వాటికి ఒక్క ఈగ బిగితే యుద్ధం రక్తం గారిద్ది.
ఆ. అవును.
యుద్ధం అంటే మరి ఆ భాషలో అప్పుడు కొండో అరగొండో కానీ అప్పుడు యుద్ధం యుద్ధం అంటే మరి రెండు కొండలట్టుంది.
ఆ రోజుల్లో. అవును.
ఒక్క ఈగ బిగితే యుద్ధం రక్తం గారిద్ది, అవి అయితేనే కరెక్ట్ అనుకున్నాడు.
ఆహా.
మరి అవి ఇక్కడికి రాట్లా.
ఆహా.
పెద్దరాజు కళ్యాణం రాకముందు వచ్చినాయి, దూడ పిల్లలో మేక పిల్లలో తీసుకెళ్ళినాయి.
ఆహా. అవును.
మరి ఆయన వచ్చిన తర్వాత యారవరాజు ధర్మాత్ముడు ఒక టైంలో మొన్న గోవర్ధనగిరి కొండెత్తి అప్పుడు కాపాడిండు అని అవి రాట్లా.
ఆ. ఆహా. ఆహా.
మరి వాటిని రప్పియాలంటే మళ్ళీ ఏం చేయాలా?
అవును.
ఏం చేయాలి అప్పుడు వాటిని రప్పియాలంటే ఏం చేయాలా?
ఏం చేయాలా? వాటిగా నూకలు చల్లాలా, వలేయాలా?
ఏం చేయాలా?
లోకల్ వాడిని పిలవాలా?
నూకలు చల్లినా రావు, ఏమి రావు.
రావు రావు.
ఆ.
ఆ యొక్క మహానుభావుడే ఆ యొక్క పెద్ద శివద్వారం స్తంభం ఎత్తే జోయి స్తంభం.
ఆహా.
స్తంభం.
అయ్య స్తంభాన గండ పేరంట అలా తొమ్మిదల పెంచో. అయ్య స్తంభాన గండ పేరంట అలా తొమ్మిదల పెంచే అయ్య పచ్చి రూపకార్థం అయ్యా వేయించినాడు. పెద్ద దోయ స్తంభం ఎత్తించి పెద్ద దోయ స్తంభం ఎత్తించి పైనే ఆ గండ పేరండాల పక్షులు ఎలా ఉంటాయో అలాంటి యొక్క రూపకార్థం వేయించాడు.
ఆహా. ఆ. ఆహా. ఆహా.
రూపకాడు
ఈ పక్షులు తిరుక్కుంటూ తిరుక్కుంటూ చూసి
ఆ.
మైక్ అయిపోయింది.
మరి మనం కళ్యాణగిరి పట్నం పోవట్లేదు కదా, మరి మనకు తెలియకుండా ఏరే పక్షి వచ్చింది అంటే, ఈ దిక్కుమాల పక్షి వచ్చింది అంటే,
కోట్ల. ఆహా. మనం మెరవలేదుగా. ఆ.
మరి ఆ పక్షి ఎవరు,
దిక్కుమాలి బచ్చేవారు
ఆహా.
ఆ దిక్కుమాల పక్షి ఎవరు అని చెప్పి అప్పుడు ఆ పక్షులు వచ్చి ఆ పక్షి మీద ఆ గండ బెరండాల స్తంభం మీద వాళ్ళే
ఆహా. ఆ. ఆహా. ఆహా.
వాళ్ళే
ఓ వాళ్ళు అనుకుంటారు కదా, ఇదే పక్షి అనుకున్నామే మనం,
వాళ్ళే. అవును,
ఆహా.
ఇదేదో శిలా కదా అనుకున్నాయి.
శిలా కదా.
ఆ టైంలో మహానుభావుడు గప్పలకాయ పలపల అర్చ ఒక్క బాణం చేత కూల్చాడు.
ఆ.
కింద పడ్డాయి.
అవును
కింద పడ్డ తర్వాత వాటిని ఈకలు పీకాడు.
అవును
ఈకలు పీకితే ఈక ఇద్దు రక్తం కారుతుంది.
ఎక్కి
రెండు పక్షులు కూడా మొత్తం ఈకలు లేకుండా పీకితే రక్తగుండం తయారైందండి.
రక్తం తయారైంది.
పాలగుండం అయిపోయిందా, రక్తగుండం అయిపోయిందా, నీలగుండం అయిపోయిందా?
అవును
మరి ఈకలు పీకిన తర్వాత పక్షులు ఎలా ఎగిరిపోతాయి? ఈకలు పీకిన తర్వాత పక్షులు ఎలా ఎగిరిపోతాయండి?
ఎగిరిపోతా.
ఇక నడుచుకుంటూ వెళ్ళాలి కదా.
అవును
నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్ళాలంటే ఎంతకాలం పట్టిద్ది?
అవును
అలాగా ఆ నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్ళిన తర్వాత కొన్నాళ్ళకి కొన్నాళ్ళకి ఖండముండముల కోట వాలికేతవరాజు దగ్గరికి వెళ్ళాయి.
అవును
ఆయన అనుకుంటాడు, పక్షులు రోజు వచ్చేయి రాలేదు, ఇన్ని రోజులైంది, ఒక దినమైంది, రెండు దినాలైంది, మూడు దినాలైంది, నాలుగు దినాలైంది, ఐదు దినాలైంది, నా పక్షులను పట్టిన వాడు ఎవడు అసలు నాకు మించిన వాడు ఈ జగపతిలో లేడే అనుకుంటున్నాడు.
ఎవడు లేడు. అవును
ఈ పక్షులు పోయేసరికి సూతి ఉంది మొండాలు మొత్తం ఈకలు పీకుండాయి.
మొండలు మొండలు మొత్తం పీకున్నాయి.
ఆగ్రహోద్ధుడై ఆక్రమించిన కోపం వచ్చింది.
అవును
కోపం వచ్చి మొత్తం చీటీలు రాస్తాడు. ఏమని రాస్తాడు?
ఏమని?
ఎవడైతే నా పక్షులు ఈకలు పీకిండో వాడు ఎవడైనా కానీ ఉత్తరమా దక్షిణ తూర్పా పనమట ఎవడాడు కోటి బంటు అయితే పొలవరు కానీ సాటును ఉంటున్న సంగతి ఏంటి అనే అయ్యా సీట్లు రాసి వాడు శ్రీరంగానికి పంపినాడు.
ఎవడ? వాళ్ళకి రాజా,
ఇక పత్రికలు రాసే భద్రాచలం కంపించినాడు.
వాళ్ళకి రాజా,
ఇక ఉత్తరములు రాసే ఉదయ కాశీ కంపించినాడు.
వాళ్ళకి రాజా.
ఇయ్యాలంటే ప్రెస్ మీట్లు ఉన్నాయి.
అవును
ఈనాడు ఆ పేపరు ఈ పేపరు తెల్లారిపాటికి ఏం జరిగింది, నిన్నేం జరిగింది, ఈ గంటలు ఏం జరిగింది, ఇప్పుడే అందిన వార్త పేపర్లు రాస్తున్నారు.
మొన్న ఏం జరిగింది? అవును, పేపర్లు వేస్తారు.
మరి అలనాడు పేపర్లు ఆడి అండి మొత్తం ఉత్తరాలు రాయడం, చీటీలు రాయడం, పంపేయటమే కదా, అంతే కదా.
ఆ రోజుల్లో పేపర్లు లేవు, లేవు లేవు. పోస్టులు వేయటం, పోస్టులు వేయటం.
అట్లా పంపించాడు. అదే పత్రిక పెద్దరాజుకు వచ్చింది. వచ్చిన తర్వాత మరి ఈకల పీకింది నేనే కదా, నేనే కదా, నేనే వెళ్ళాలి కదా యుద్ధానికి.
అవును ఎలా?
మరి గంగురాజు దగ్గరకు వచ్చాడు. అప్పుడు ఏమయ్యా మారక్ష గంగురాజా, మరి ఇట్లా వాలికేతరాజు ఈకల పీకింది నేను, మరి ఆయన పత్ర పంపించాడు, నేను వెళ్తున్నా, యుద్ధానికి వెళ్తున్నా, నువ్వు జాగ్రత్తగా చూసుకో ఇక్కడ అన్నాడు.
పత్రం వెళ్తున్నా,
అదేందయ్యా నువ్వు వెళ్ళటం ఏంటి, నువ్వు నా కొరకు పీకినవు కానీ నువ్వు సొంతంగా పీకలేదు కదా, మరి నా కొరకే నా సహాయ శక్తి కొరకు నేను పోవాలి యుద్ధానికి, నువ్వు పోవటం ఏంటి?
నువ్వేంటవేంటి? అవును దిగలేదు కదా ముదిరాజు వారు, నువ్వు పోకు.
మారాక్ష గంగురాజు అంటాడు ముతరాజు వారు.
గంగ మాస్ గంగరాజు.
నువ్వు వెళ్ళటం ఏంటన్నా? అవునయ్యా, ఇప్పుడు తప్పు చేసినోడే శిక్ష అనుభవించాలి.
ఆ, శిక్ష అనిపించాలి తప్పదుగా.
నీ కొరకు చేసినా ఎవరి కొరకు చేసినా కానీ మరి శిక్ష అనుభవించేది ఎవరు?
తప్పు
తప్పు చేసిన వాడే శిక్ష అనుభవించాలి, అది ధర్మం.
అది ధర్మం.
అంతేగాని నీ కొరకు నేను సహాయం చేస్తే అంతవరకే, నువ్వు పోవటానికి వీలులేదు, నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్తా. నేను వచ్చిందాక మాత్రం ఏ యొక్క కళ్యాణగిరి పట్టణాన్ని మొత్తం కూడా నువ్వు సక్రంగా, నా కులసతి పెద్దమాదేవి ఉన్నది, నా కుమారుడు ఉన్నాడు, వీళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళ జాగ్రత్తగా చూసుకోమని ఆ యొక్క మహానుభావుడు ఆ మహానుభావుడు ఇప్పుడు వాలికేతవరాజు మీద యుద్ధం అక్కడ వెళ్ళిపోయిండు. వాలికేతవరాజు కండమండముల కోట యుద్ధమునకు వాలికేతవరాజు యుద్ధమునకు వెళ్ళిపోయిండు. ఇది ఒక అంశం అండి. అక్కడి నుంచి తీసుకుంటే ఆ యుద్ధం అది అది ఏరే కాండం ఉంటుంది, చాలా టైం బట్టి.